సావిత్రిబాయి పూలే గుర్తింపు వచ్చే సంవత్సరం నుంచి జనవరి 3వ తేదీని సెలవు దినంగా ప్రకటించాలని బుధవారం రోజున హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో సావిత్రిబాయి పూలే జయంతి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సావిత్రిబాయి మహారాష్ట్రలో సాతూరు జిల్లాలో 1831 సంవత్సరంలో జన్మించడం జరిగింది. 1840 సంవత్సరంలో 9 సంవత్సరాలకి బాల్య వివాహం జరిగింది. భర్త అయిన జ్యోతిరావు పూలే చదువు నేర్పించి గురువు కూడా అయ్యాడు. ఆయన ప్రోత్సాహంతో దాదాపు 50 పాఠశాలలు నిర్మించి ఎంతో మంది నిరక్షరాస్యులకి విద్యని నేర్పించడం జరిగింది. అగ్రవర్ణాలు ఆమె చీర మీద బురద జల్లిన అవమానాలు తట్టుకొని నిలబడింది. బాల్య వివాహాలకి మహిళలకి అక్షరాస్యత అవసరం గురించి, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన గురించి, మహిళలకి సమాన హక్కులు, వితంతువులకి పునర్వివాహం చేయించడం, సతీ సాగమనం ఇలా ఎన్నో సమస్యలపై తీవ్రంగా పోరాడింది. జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రని పాఠ్యాంశాలుగా బోధించాలి. భారతదేశ తొలి మహిళా అధ్యాపకురాలు అయిన సావిత్రిబాయి జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆమె చేసిన కృషిని గుర్తించి సెలవు దినంగా ప్రకటించాలని బీసీ సంక్షేమ సంఘం పక్షాన పలువురు కోరడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో నియోజకవర్గ కన్వీనర్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్, బీఎస్పీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎలగందుల శంకర్, బీజేపీ నాయకులు జైపాల్ రెడ్డి, బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు వెల్దండి సంతోష్, మాజీ సర్పంచ్ వెంకటస్వామి, బీఎస్పీ జిల్లా నాయకులు డేగల మల్లేశం, బోయినరాజు, శరత్, బత్తుల రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆమె 1931లో జన్మించింది. 9 ఏళ్ళకే ఆమెకు వివాహం జరిగింది. జ్యోతిరావు పూలే ఆమె భర్త, గురువు కూడా ఆయనే చదువు నేర్పించిండు. ఆమె మహారాష్ట్రలో కొన్ని పాఠశాలలు ఏర్పాటు చేసి విద్య చెప్పడం జరిగింది. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా, బానిసత్వానికి వ్యతిరేకంగా ఆ రోజున అగ్రవర్ణాల మీద పోరాటం చేసింది. ఆమె పాఠశాలలలో బోధించే అందుకు వెళ్తుంటే అగ్రవర్ణాలు ఆమె మీద చాలాసార్లు ఆమె చీర మీద బురద పోయడం జరిగింది. అయినా ఆ బురద అంటిన దుస్తులతోనే పోయి విద్యార్థులకు స్కూల్ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఎటువంటి కోపం లేకుండా ఓపికతోని ఎంతోమంది పిల్లలను అప్పుడు విద్యలో తీర్చిదిద్దిన చదువుల తల్లి ఆమె. అదేవిధంగా గతంలో 1875, 1890 సంవత్సరాలలో విపరీతమైన కరువు వచ్చినప్పుడు ఆమె ఆ టైంలో చేరదీసి విద్యార్థులకు ఒక 2000 మంది పిల్లలకు భోజనం పెట్టి ఆదుకున్న సందర్భాలు ఉన్నాయి, బట్టలు పెట్టి ఆదుకున్న సందర్భాలు ఉన్నాయి. అటువంటి గొప్ప చరిత్ర. అప్పుడు బానిసత్వం ఉన్నా కూడా వాళ్ళు ఇటువంటి ఒక మంచి పనులు చేసుకుంటూ మంచి సమాజ స్థాపనకు మంచి లక్ష్యంతో ముందుకు పోయిన సందర్భం ఉన్నది. ఇటువంటి మంచి పనుల వల్లనే ఆ తర్వాత వచ్చిన అంబేద్కర్ కావచ్చు, గాంధీ కావచ్చు, జ్యోతిబా పూలేను తమ గురువుగా వాళ్ళు స్వీకరించారు. అటువంటి నేపథ్యం ఉన్నది వాళ్ళకు. అటువంటి మహనీయుల చరిత్రను ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం ఆమె చరిత్రను పాఠ్యాంశాలలో చేర్చాలి.
సంస్కర్త, నిజమైన చదువుల తల్లి క్రాంతి జ్యోతి శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి 193వ జయంతిని పురస్కరించుకొని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రాంగణంలో హుస్నాబాద్లో నిర్వహించినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి 200 సంవత్సరాల క్రితమే ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతల మీద, మూఢనమ్మకాల మీద, అదేవిధంగా సాంఘిక దురాచారాల మీద ఎనలేని పోరాటాలు చేసి తన భర్త అయినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే అడుగుజాడల్లో ఉండి ఈ దేశంలో అస్పృశ్యులైనటువంటి అతిశూద్రులకు, ముఖ్యంగా మహిళలకు ఈ దేశంలో మొట్టమొదటి పాఠశాలను స్థాపించడంలో తన సర్వస్వం కోల్పోయి ఈ దేశంలో ఇవాళ మనము అక్షరాలు నేర్చుకుంటున్నామంటే దానికి పూర్తి మూలము మహాత్మా జ్యోతిబా పూలే, ఆయన ధర్మపత్ని మాతా సావిత్రిబాయి పూలే అని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మరి జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం కానీ మాతా సావిత్రిబాయి పూలే జన్మదినమైనటువంటి ఈరోజు జనవరి 3 రోజున ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అణగారిన వర్గాలకు ఈ దేశంలో అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే, మాతా సావిత్రిబాయి పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా మరి హక్కులు అధికారాలు అందరికీ చెందినప్పుడే మరి ఆ మహనీయుల ఆశయాలు సిద్ధిస్తాయి అని చెప్పి మేము పిలుపునిస్తూ నాకు అవకాశం.